హాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో కంద ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కందను శుభ్రంగా తొక్కలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి శుభ్రం చేసుకున్న ఈ కంద ముక్కలను ఈ వాటర్లో వేసుకోవాలి. ఐదు జామకాయలు కడుక్కుని వేసుకుంటే కంద దురద రాదు. ఇప్పుడు ఈ పులుసులోకి చింతపండుని నానబెట్టుకుందాం. చూపించిన విధంగా గుప్పెడితో చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఎండు రొయ్యలు ఇలా శుభ్రం చేసుకుని రెండుసార్లు కడుక్కోవాలి. ఈ కంద ముక్కలు ఉడికినవో లేదని ఒకసారి చూసుకుందాం. ఇలా గరిటతో కట్ చేసినట్లయితే ఇలా మెత్తగా ఉడికితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కూరలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు టమాటాలు ఉడకబెట్టి ఒలుచుకున్న కోడిగుడ్లు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకుని గుడ్లు వేసుకుని వేయించుకోవాలి. గుడ్లు గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇందులో మనం ముందుగా శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న కంద ముక్కలను కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత కారం రెండు స్పూన్లు వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ స్పూన్ వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా వేయించుకున్న కోడిగుడ్లు కూడా ఇందులో వేసుకుని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ రసం వేసుకుని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి.
ఇలా బాగా ఉడికిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని చిటికెడు పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా కంద ఎండు రొయ్యలు కోడిగుడ్డు కూర రెడీ. ఈ కూర మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.